హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో చాలా తొందరగా అయిపోయేటటువంటి కోడిగుడ్లతోటి ఒక మంచి ఫ్రై రెసిపీని చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కోసం ముందుగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా కోసం ఇందులో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అలాగే స్టా కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి, అలాగే యాలకులు ఒకటి లేదా రెండు వేసుకోవచ్చు. అలాగే రెండు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని ఇందులో వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు కోడిగుడ్లు తీసుకుంటున్నాను కాబట్టి ఈ క్వాంటిటీలో వేసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ కోడిగుడ్లతో చేసుకునే పని అయితే ఇవి కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. అయితే మనం ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా కరివేపాకు వేసి చేయడం వల్ల ఈ ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇందులో కరివేపాకుని కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని ఇలాగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి పెద్దవైతే రెండు ఉల్లిపాయలు, చిన్నవైతే మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని వీటిని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం టు సిమ్లో ఉంచుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మాడకుండా ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. దీంతోపాటు రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. అయితే మనము మసాలా పొడిలో ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోండి. దీంతో పాటుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కరివేపాకు కారం కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కోడిగుడ్లని ఇందులోకి వేసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవడం వల్ల కోడిగుడ్లు వేసుకున్న తర్వాత మనము వీటిని జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఈ ఉల్లిపాయ మసాలా అంతా ఈ కోడిగుడ్లకి పట్టే విధంగా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల మనము ఇలా మధ్యలో కట్ చేసాం కాబట్టి ఇందులో ఉండేటటువంటి పచ్చసొన విడిపోకుండా మనము కోడిగుడ్లని కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటటువంటి కోడిగుడ్డు కరివేపాకు కారము రెడీ అయిపోయింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.